ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయా? మీకు అందరికీ పొజిషన్ ఐడీస్ వచ్చినాయా?
సార్
పొజిషన్ ఐడీస్ వచ్చినాయి.
నాకు ఎనిమిది ఎనిమిది కోట్లు అని నాకు డౌట్.
ఆ?
అది ఏడ ఎయిట్ సిఆర్ ఇచ్చే చెప్పే కదా సారు, అది ఎంత వచ్చింది బడ్జెట్ అని.
ఏది ఎయిట్ క్రోర్సా? వచ్చింది కదా దాంట్లో ఫిఫ్టీన్ పాయింట్.
ఫిఫ్టీన్ పాయింట్స్ అది ఓకేనా?
అది అంచనా, ఓకే కాదు, అంచనా.
ఓకే అయితే సార్ క్లారిఫికేషన్ ఇచ్చారు.
అంటే అది ట్వంటీ ట్వంటీ వన్ నుంచి ఉంటుంది మొత్తం ఎంత వచ్చింది, ఇంకా ఎంత రావచ్చు అనేది అంచనా.
ఇప్పుడు ఏఈ గారు, మీకు పొజిషన్ ఐడీస్ వచ్చినాయా? మీకు మేడంకి అందరికీ?
ఇప్పుడు ఏమైందంటే రీసెంట్గా ఈ ట్వంటీ త్రీ జీవోను ప్లస్ నైన్టీన్ జీవో నెంబర్ ప్రకారము రీసెంట్గా మనం వచ్చాయి. సెవెంటీ త్రీ పోస్టులు వచ్చాయి. ఆ? ఇప్పుడు ఇప్పుడు వీళ్ళకి ఏమైందంటే నెక్స్ట్ డబ్ల్యూపిఆర్ఎస్, డబ్ల్యూఎస్సిఎస్ ఈ విధంగా అగ్రికల్చర్ ఈ విధంగా పది పోస్టులు ఉన్నాయి. ఆ విధంగా ఒక్కొక్క సచివాలయంకి పది పోస్టులు ప్రకారము మ్మ్, ఒక్క నిమిషం, పొజిషన్ ఐడీస్ రెగ్యులర్ ఎంప్లాయీస్ పన్నెండు మంది వచ్చారు. దాంట్లో ఆరు మంది వర్కర్లు, manager, commissioner, junior assistant plus office subordinate, మేస్త్రి, ఈ విధంగా పన్నెండు P S, W P R S, W S C S, admin plus welfare force వచ్చాయి. ప్లస్ ఈ seventy sixty one plus twelve అంటే సెవెంటీ త్రీ పోస్ట్కి అబ్జర్వ్ చేసుకోవాలి. ట్రైనింగ్ ఆర్డీ గారు, మళ్ళీ మా ఆర్డీ గారు, మున్సిపల్ ఆర్డీ గారు, ప్లస్ వెల్ఫేర్ మన నంద్యాల డిఆర్ఓ, డిపిఓ, ఎంపీడీఓ వీళ్ళందరూ విల్లింగ్ ఇచ్చిన వాళ్ళని విల్లింగ్ తీసుకుంటూ, not willing వాళ్ళని మీరు అబ్జర్వ్ చేసుకోండి అని చెప్పి, విల్లింగ్ ఇచ్చిన వాళ్ళని మనము పర్మిషన్ ఇవ్వండి వీళ్ళని అని చెప్పి ఈ లెటర్ కూడా ప్రపోజల్ కూడా పెట్టడం జరిగింది. ఈ ఫస్ట్ వీక్లో నుంచి ఫాలోఅప్ చేయాలండి. నేను వెళ్ళేసి రావాలా నంద్యాలకి, అనంతపురంకి, ప్లస్ ఇంకోటి ఏది బనగానపల్లె, బనగానపల్లికి ఈ విధంగా వెళ్ళాల్సి వస్తుంది. ఈ విధంగా చేసి వీళ్ళందరినీ పోస్ట్ మళ్ళీ న్యూ పోస్ట్ అంటే వీళ్ళు విల్లింగ్ పన్నెండు మంది పదిహేను మంది ఉన్నారు, వాళ్ళు కాదని చెప్పి మళ్ళీ రిమైనింగ్ కూడా మనకి వేయచ్చు అని చెప్పి కూడా లెటర్ పెట్టాము. ఈ విధంగా సెవెంటీ త్రీ ఫోర్స్ అంటే రెగ్యులర్ ప్లస్ సచివాలయం స్టాఫ్ కూడా పెట్టాము. నెక్స్ట్ వీక్లో వచ్చేస్తుంది.
దీంట్లో మొదట ఏది పెట్టినారు?
అమినేట్ ఈ అంటే ఇప్పుడు అతను డోర్ నుంచి ఇక్కడ ట్రాన్స్ఫర్ చే ఇతనిది సబ్జెక్ట్ వేరే. ఇప్పుడు ఏమి అక్కడి నుంచి ఇక్కడ ట్రాన్స్ఫర్, ఇప్పుడు ట్రాన్స్ఫర్ లేవు, ఈయన ట్రాన్స్ఫర్ చేయించుకు ఎమ్మెల్యే సార్ కూడా లెటర్ ఈ విధంగా వచ్చేస్తుంది తొందరలో.
అదే తొందరలో పొజిషన్ ఐడీస్ వచ్చేస్తాయి తొందరలో.
నెక్స్ట్ మొన్న రీసెంట్గా ఇదే అయ్యారు కదా ఏపీ కాసు వీళ్ళందరిది ప్రపోజల్స్ కూడా స్టార్ట్ అయ్యాయి. ఇది సబ్జెక్ట్.
రెండోది, ఇప్పుడు మనము ఈద్గాలో ఫండ్ పెట్టాం. మెయిన్ ఒక్కసారి అది ఇంతవరకు టెండర్ పోలేదు. కౌన్సిల్ తీర్మానం తీసుకున్నాము, అన్నీ తీసుకున్నాము, ఇంతవరకు టెండర్ పోలేదు. అది ఒక్కసారి మీరు చూసి అది టెండర్కి పోతే బాగుంటుంది. ఎందుకంటే వాళ్ళు అడుగుతున్నారు, మీరేమో కౌన్సిల్ తీర్మానం తీసుకున్నారు, మాకేం.
అదే స్వామికి అడిగినా అదే బయటికి పోతుంది అప్పుడే చెప్పాను. అదే అట్లా అన్నీ కలిపి పెడతాం, నీతో వేరే వేరే వాళ్ళు ఉన్నాయి కదా, ఎస్సీ ఎస్సీ అవి కలిపి పెడతాం స్వామి చెప్పారు.
చెప్తా మాట్లాడేనాక
ఇప్పుడు సీరియస్గా తీసుకోదండి. బయట మార్కెట్లో ఒక జోక్ వేసుకుంటున్నారు, పొరపాటున మేము సొంతంగా చందాలు వేసుకొని కట్టుకుంటే మళ్ళా మీరు కాదు కట్టాల్సింది, మేము కట్టి ఇవ్వాలా అని మేము మున్సిపాలిటీ నుంచి ఆపుతారేమో, ఎందుకంటే ఒకటి జరిగింది కదా, మళ్ళీ ఇది కూడా అట్లా జరుగుతుందేమోనని బయట టాక్స్ ఉండదు. అది రాకుండా మనం ఆల్రెడీ తీర్మానం తీసుకున్నాం కాబట్టి దాన్ని తొందరగా టెండర్ పోతే బాగుంటుంది.
ఇదే విషయమే బయట బయట కూడా ఆల్రెడీ ఫార్టీ ల్యాక్స్కి వేరే మెషినరీతో సహా కాంపౌండ్ వాళ్ళు దాని షెడ్ కూడా ఏర్పాటు చేశారు. ఎమ్మెల్యే సార్ మాట్లాడి తెప్పిస్తున్నారు. ఈ ఈద్గాలు కూడా బుగ్గనపల్లి ప్లస్ ఇక్కడ ఈద్గా దగ్గర ఇవన్నీ చాలా ఉన్నాయి. క్రిస్టియన్వి, హిందూస్వి, ముస్లిమ్స్వి ముగ్గురు ఉన్నాయి కాబట్టి వీటి కూడా కూడా ఈ ఫస్ట్ రోడ్లు డ్రైన్లు వేసుకున్న తర్వాత వీటి మీద కూడా స్పెషల్ టీం ఏదో తెప్పించి చేస్తాము.
బుగాన్పల్లి కూడా శ్మశానం ఉంది, చాలా ఇంపార్టెంట్ అది, చాలా బుగాన్పల్లి శ్మశానం ఉంది, చాలా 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 భయంకరంగా ఉంది.
ఇంపార్టెంట్ ఇవన్నీ ఉన్నాయి. అదే
దాని గురించి కొంచెం ఆలోచన చేయండి.
ఓకే చేస్తాము. ఈ ఎస్ఎస్ స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర భాగంగా ప్లాస్టిక్ నిషేధ బ్యాగ్ ఇచ్చాము. నెక్స్ట్ వాటర్ బాటిల్స్ కూడా అంటే రాగి వాటర్ బాటిల్స్ నెక్స్ట్ ఇస్తాము. అదేవిధంగా ఇప్పుడు భోజనాలు కూడా.